అందరికీ షలోం, ప్రైజ్ the lord. మీ సహోదరుడు Neel Raju. ఈరోజు మంగళగిరి ప్రాంతములో మనము గడిచిన వారం చూస్తూ వస్తున్నాము. బేత్ వివేక్ గారు మన కృపా సమాజం అనే మందిరము నిజంగా కాలిపోయింది అని చెప్పేసి మనం అనేక సోషల్ మీడియాలలో వీడియోలు చూడడం జరిగింది. కానీ సేవకులు, దైవజనులు వివేక్ అయ్య గారు, తర్వాత ప్రశాంత్ గారు, పాస్టర్ ప్రశాంత్ గారు ఏమని మాట్లాడారు అని అంటే, మా పిలుపు అనేది కాలిపోలేదు, మా దర్శనం కాలిపోలేదు, మా విశ్వాసం కాలిపోలేదు అని చెప్పేసి అన్నారు. పోయిన శనివారం నాడు ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది. ప్రమాదశావత్తు ఇది అగ్నిచేత షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల కాలిపోవడం జరిగింది. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటనంటే, ఇది కాలిపోయింది, గోడలు, రేకులు, మట్టిది, మనుషుల చేతి పనులు కాలిపోవచ్చు, కానీ మందిరం అనేది ఉన్నది సజీవంగా ఉన్న ఈ యొక్క నా బిడ్డలు, నేను ఆత్మలో కన్నా నా ఆత్మీయ బిడ్డలందరూ సజీవంగా ఉన్నారు, ఇది అసలైన మందిరం అని చెప్పేసి ఒకరోజు కడబూర మ్రోగగానే అందరము దేవుడి రాకడ వస్తే ఆ బూర మోగగానే మనమందరం పైకెత్తబడతాము మహిమ శరీరం ధరించుకొని. కానీ ఈ మందిరాలలో, ఈ గోడలలో దేవుని మందిరం ఉండదు. ఆత్మతో సత్యంతో ఆరాధించేది మన హృదయంలో దేవుడు ఉంటాడని చెప్పేసి ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడడం జరిగింది. ఈరోజు మనము ఈ మందిరాన్ని చూస్తున్నాం కదా, మీరు చూస్తున్నా ఈరోజు కాలిపోయింది కదా అని చెప్పేసి బాధల్లో లేరు, వేదనలో లేరు. కానీ ఇంకొక గొప్ప ప్రత్యేకమైన విషయం ఏంది తెలుసా? ఈ మందిరాన్ని వాళ్ళు ఏ ఒక్కరిని కూడా ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, ఇంకోటి క్యూఆర్ కోడ్లు కానీ, స్కానర్లు పెట్టి కానీ మాకు సహాయం చేయండి అని చెప్పేసి ఆ మందిరం కట్టినప్పుడు అడగలేదు. ఇప్పుడు కాలిపోయినప్పుడు కూడా ఆయననే ఆయన పని కోసము 18 రోజుల కుమారుణ్ణి నేను వెంటబెట్టుకొని, 2 సంవత్సరాలు నా కూతుర్ని తీసుకొని ఈ ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతంలో నుండి ఈ ప్రాంతానికి నేను గుంటూరు, విజయవాడ, మంగళగిరి ప్రాంతంలో నేను దేవుని సేవ చేస్తూ నేను వచ్చాను. కానీ దేవుడు నన్ను చెయ్యి విడవలేదు, విడవ నేరడు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. నిజంగా ఆయన మాటల్లో ఆ యొక్క ఆ గొప్పతనాన్ని నిజంగా ఎవరిచ్చిర్రు అలాంటి మాటలు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అని చెప్పేసి చెప్పచ్చు. నిజంగా చిన్నది ఏదైనా పోతే 10,000దో 5,000దో ఏదైనా కింద పోతే వెతుక్కుంటాం. ఒకవేళ కాలిపోయింది అని అంటే ఎంతో కష్టపడతాం. ఏసీ కేవలము 75 లక్షల విలువైన ఏసీ అంట. సో ఇది కట్టడం దగ్గర దగ్గర ఒక 5-6 కోట్ల పైన అయిందో ఏమో నాకు అంచనా. మరి నేను అనుకుంటున్నాను, ఇంత విలువైన మందిరాన్ని కూడా కోల్పోయినా కూడా ఆ సేవకుల లోపల కానీ, తన కుమారుల లోపలలో కానీ, తన సతీమణి గారి లోపల, పాస్టరమ్మ గారిలో కానీ ఏ ఒక్కరిలో కూడా బాధ అనేది లేదు. తన కొడుకు ఎంతటి సింపుల్ అంటే హంబుల్నెస్ అంటే వినయము, తండ్రికి తగిన కుమారుడు. తండ్రి ఏ విధంగా సైకిల్ మీద పాదయాత్ర చేసుకుంటూ నడుచుకుంటూ ఈ సేవని ప్రారంభించుతుండో, ఒక్కరితో ప్రారంభించారో, ఈరోజు వేలాది మందికి నిలయంగా ఎంతోమంది చనిపోతాము అనుకునే వాళ్ళు, త్రాగుబోతులు, ఆ కుటుంబాల్ని కట్టుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి కట్టుకున్నారు. సో అదండి ఈ లోపల చూస్తున్న ఈ మందిరాన్ని మేము కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. ప్రతీది కాలిపోయింది, అయినప్పటికీ కూడా అక్కడ టెంట్లు వేసుకొని, మీకు కనిపిస్తున్నాయి కదా, టెంట్లు వేసుకొని ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నారు. సో చక్కటి పాటల చేత ఆరాధనని ఏనాడు కూడా ఆ ఎండలో మేము ఆరాధించగలుగుతాము, ఈ ఏసీలో కూడా మేము ఆరాధించగలుగుతాము. కొలిమిలోనైనా, కష్టంలోనైనా, ఇబ్బందుల్లోనైనా, చల్లదనంలోనైనా కూడా మేము ఆరాధించే వాళ్ళము. ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధిస్తూ మేము ముందుకెళ్తాము. మేము ఆత్మ సంబంధమైన వాళ్ళము కాబట్టి మా యొక్క ఆత్మీయులు కూడా ఎక్కడ కూడా చెదిరిపోలేరు. దేవుని యొక్క మహిమలో మేము స్థిరంగా ఉన్నాము. వారు అంటున్నది ఏంటంటే, మేము మా పిలుపు కాలిపోలేదు, మా దర్శనం కాలిపోలేదు, మా విశ్వాసము, మా నిరీక్షణ కాలిపోదు, కాలిపోలేదు. కేవలం మట్టి గోడలు కానీ రేకులు కానీ కాలిపోవచ్చు, కానీ ఇంతకంటే సుందరమైన మందిరాన్ని దేవుడు మాకు ఇస్తాడని చెప్పేసి ఆ రోజు యోబు సమస్తాన్ని కోల్పోతే, నా దేవుడు ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవాకే స్తుతి కలుగును గాక అన్నట్లు ఈరోజు బేతు వివేక్ పాస్టర్ గారు అంటున్నది ఏంటనంటే, నా తండ్రికి మహిమ కలుగును గాక. దీన్ని బట్టి మేము ఈ లోకంలో వీటిని మళ్ళీ మేము తిరిగి ప్రారంభించి కడుతుంటుంటే నెలకో 2 నెలలకో 3 నెలలకో కట్టొచ్చు. సగం కడుతుండగానే కడబూరగా మోగగానే ఒకవేళ మేము ఎత్తబడితే ఈ మందిరంలో ఉండమండి, మేము ఎత్తబడతాం, దేవునితో ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అందుకే ఈ వీడియోల్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. Shalom. మీ సహోదరుడు Neel Raju.
తండ్రి కుమారాత్ముని దేవాలయం, తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థనాలయం. తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థనాలయం. సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం, సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం, సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం. ఇది కృపాలయం, రక్షణాలయం, స్వస్థతాలయం, ఆదరణాలయం.
ఇది కృపాలయం, రక్షణాలయం, స్వస్థతాలయం, ఆదరణాలయం. తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థనాలయం. దశాబ్దముల సంఘ ప్రయాసకు దర్శనము కలిగిన నిజ పరిచర్యకు, దశాబ్దముల సంఘ ప్రయాసకు దర్శనము కలిగిన నిజ పరిచర్యకు, సాహస విశ్వాస నిర్ణయములకు, సాహస విశ్వాస నిర్ణయములకు విడువని దేవుని విశ్వసనీయతకు, విడువని దేవుని విశ్వసనీయతకు రుజువుగా నిర్మించబడిన దేవాలయం, రుజువుగా నిర్మించబడిన దేవాలయం. తండ్రి కుమారాత్ముని దేవాలయం, తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థన.